రాష్ట్రంలో విద్యుత్ రంగానికి ఇప్పుడు చీకటి రోజులని, చంద్రబాబు హయాంలో ఎప్పుడూ వెలుగులు అనేవి ఉండవని ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ తేల్చి చెప్పారు. చంద్రబాబు పేరు వినగానే ఎవరికైనా గుర్రాలతో తొక్కించడం, తుపాకులతో కాల్చడం వంటివి గుర్తొస్తాయని ఆయన తెలిపారు. అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, ట్రూ అప్ ఛార్జీలు కూడా రద్దు చేస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీని తుంగలో తొక్కిన చంద్రబాబు ఇప్పటికే ప్రజలపై విద్యుత్ ఛార్జీల రూపంలో పదిహేను వేల కోట్లకు పైగా భారం మోపారని ఆక్షేపించారు. గత ఏడాదితో పోలిస్తే ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు యాభై శాతం పెరిగాయని తెలిపారు. చంద్రబాబు పాలనలో ఎప్పుడూ డిస్కంలు నష్టాల బారిన పడతాయని పార్టీ కేంద్ర కార్యాలయంలో అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
రంగం పరిస్థితి చూస్తే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు, ఏ విధంగా కరెంటు ఛార్జీలు పెంచబోము, ట్రూ అప్ ఛార్జీలు పెంచబోము, రద్దు చేస్తాము, అవసరమైతే వినియోగదారులే కరెంటును అమ్ముకోవచ్చు, కరెంటు రంగంలో విద్యుత్ రంగంలో నేను సంస్కరణలు తీసుకొస్తాను, సోలార్ ఎనర్జీని తీసుకొచ్చింది నేనే, కరెంటుని అసలు కనిపెట్టింది కూడా నేనే అనే విధంగా వివిధ సందర్భాల్లో ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశారు. వాగ్దానాలు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలకు తెలియనిదేం కాదు, అయినప్పటికీ కూడా ఏమో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విద్యుత్ రంగంలో ఆయన గురించి చెప్పాలంటే తుపాకీ కాల్పులు, గుర్రాలతో తొక్కించడం, బషీరాబాదు కాల్పుల ఘటన, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగినాయి. అయినప్పటికీ కూడా మాకు చంద్రబాబు నాయుడు ఏదో విద్యుత్ సంస్కరణలు తెస్తారని కొంతమంది నమ్మారు. కానీ అవే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హయాంలో గతంలో ఏదైతే చీకటి రోజులు వచ్చినాయో మళ్ళీ విద్యుత్ రంగానికి కూడా ఏ చీకటి రోజులు వచ్చినాయి. చీకటి రోజులు తప్ప చంద్రబాబు నాయుడు గారి హయాంలో వెలుగు రోజులు అనేవి ఉండవంటానికి మరొక్కసారి ఆయన నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారు, ట్రూఅప్ ఛార్జీలు పెంచమని చెప్పారు. అవన్నీ చెప్పిన తర్వాత ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదమూడు మాసాల్లో, పన్నెండు మాసాల్లో ఆయన రెండు సార్లు ట్రూ అప్ ఛార్జీలు పెంచారు. అవి సుమారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలని ట్రూ అప్ ఛార్జీలుగా పెంచారు. ఒకసారి ఆరు వేల పంతొమ్మిది కోట్లు, ఇంకొకసారి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలని మన ముఖ్యమంత్రి గారు పెంచారు.
BHARATHA VANITHA T V.